నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. ఎవరు హిందువులలో ఐక్యత లేదని చెప్తోంది, ఎవరు హిందువులు కులాల వారిగా కొట్టుకుంటున్నారని చెప్తోంది, ఎవరు ధర్మం కోసం నిలబడాల్సి వచ్చినప్పుడు కులాలుగా విరిపోతారే తప్ప అన్యమతస్తుల్లాగా కలిసి ఉండే సత్తా లేదు హిందువుల్లో అని మాట్లాడుతోంది. సెక్యులర్ కమ్యూనిస్ట్ భావజాలంలో బ్రతుకుతున్న ప్రతి ఒక్కరికి చెంపపెట్టులాగా మహాకుంభమేళా 144 సంవత్సరాల తర్వాత అద్భుతంగా, అంటే 144 ఏళ్ళకు ఒక్కసారే జరుగుతుంది, మహా అద్భుతంగా కన్నుల పండుగగా జరుగుతోంది. 2 రోజుల్లో 2 కోట్లకు పైచిలుగా ప్రజలు దర్శనం చేసుకోవడమే కాదు, విదేశాల నుంచి విదేశీ ప్రతినిధులతో పాటు అక్కడి అధ్యక్షుడి భార్యలతో పాటు చాలా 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 మంది మహాకుంభమేళను దర్శించడానికి, అక్కడ సాధు సంతులను కలుసుకోవడానికి, అలాగే అక్కడ ప్రత్యేక పూజలు చేసుకోవడానికి వస్తున్నారు. అంటే పరాయి దేశంలో ఒక మత ప్రాతిపదికన ఏర్పడిన దేశాల్లోని అధ్యక్షుల భార్యలు కూడా ఈరోజు కుంభమేళాకు వస్తున్నారంటే 2047కు ఈ భారతదేశాన్ని తమ మతంతో మార్చేస్తాము అనే వాళ్ళ గొంతుల్లో వెలిక్కాయ పడ్డదనే చెప్పొచ్చు. ఎవరైనా సరే ఈ సనాతన ధర్మ దేశాన్ని ఏమీ చేయలేరు. ఈ ధర్మదేశం దలుచుకుంటే ఈ ప్రపంచంలో ఉన్న వాళ్ళందరినీ కూడా తన మార్గంలోకి తీసుకొచ్చుకోగలదు, తమ వెనుక అడుగులు వేయించుకోగలదు అని మహాకుంభమేళా స్పష్టంగా క్లియర్ చేసింది. నిజంగా మహాకుంభమేళ గురించి మనం మాట్లాడుకునే ముందు ఈ వీడియో చూస్తున్నంతసేపు నాకైతే ఇలా అయిపోయింది. ఎంతమంది, రెండు కళ్ళు సరిపోవట్లేదని చెప్పాలి. ఇసుక వేస్తే రాలని జనం, సాధు సంతులు, పీఠాధిపతులు, యోగులు, మునులు, అఘోరాలు, జనాలు, సెలబ్రిటీలు. ఎంతో పుణ్యం చేస్తే గాని నిజంగా కూడా ఇలాంటి కుంభమేళను చూసే అవకాశం రాదు, అందులో పాల్గొనే అవకాశం కూడా రాదు. 4 తరాలకు ఒకసారి మాత్రమే మహాకుంభమేళలో పాల్గొంటారట. ఎందుకంటే 144 సంవత్సరాలకు ఒకసారి మహాకుంభమేళను నిర్వహిస్తారు. ఇంకొకసారి నాగ సాధువులు, సామాన్య జనం, సెలబ్రిటీ, నీదే కులం అని అడిగే వాళ్ళు ఉండరు. లేదా కులాల కుంపటి పెట్టేసి చిచ్చు పెట్టాలి అనుకునే సెక్యులర్లో కమ్యూనిస్టులకు ఇక్కడ స్థానం ఉండదు. అది చూస్తుంటే మీకు ఎలా అనిపిస్తుందో తెలియదు కానీ ఇలా ఒక రకమైన ఏమంటారు వైబ్స్.
చాలా మంది చెప్తూ ఉంటారు, పండగ అంటే కులమనో ఇంకొకటనో, లేకపోతే హిందువులు అనగానే కులమని మాట్లాడుతూ ఆ కులాన్ని అడ్డు పెట్టుకొని ఆ కులాల్లో జరుగుతున్న వివక్షత అని బూచిగా చూపిస్తూ ఇక మతం మార్చే చెత్త వెధవలకి ఈ మహాకుంభమేళ తర్వాత చాలా క్లియర్గా అర్థమయ్యేది ఏంటంటే, సనాతన ధర్మాన్ని కులాలుగా విభజించాలి అని చూసినా ధర్మం తలుచుకుంటే కుల మతాలకు అతీతంగా పరాయి మతం కూడా ఈ ధర్మంలో కలిసి అడుగులు వేయాలి అనే విధంగా శాసించగలదు, ఆజ్ఞాపించగలదు, నిరూపించగలదు. దానికి నిలువెత్తు నిదర్శనమే మహాకుంభమేళా. ఎక్కడైనా ఏదైనా జరగగానే మైకులు పట్టుకొని, లేకపోతే ఇప్పటికీ దుబాయ్కి సంబంధించిన ఒక పత్రిక మహాకుంభమేళా టీవీ ఛానల్ అనుకుంటా, మహాకుంభమేళా అనేది హిందువులకు సంబంధించిన అతి గొప్ప ఏమంటారు కార్యక్రమంగా చెప్పాల్సింది పోయి బీజేపీ కార్యక్రమంగా అంటే చెప్పినాం కదా, ఇక్కడ జార్జ్ సొరస్ కి సంబంధించిన కొంత వర్గం మహాకుంభమేళ ఇంత గొప్పగా జరుగుతుంటే తట్టుకోలేకపోతూ విష ప్రచారం చేస్తున్నా కూడా ఈరోజు ముస్లిం కంట్రీకి సంబంధించి అలాగే క్రిస్టియన్ కంట్రీకి సంబంధించిన అధినేతలు లేకపోతే ప్రతినిధులు కూడా ఈ కుంభమేళకు వస్తున్నారు. అంటే అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంది అని అంటే, ధర్మం ఒక్కసారి నిలబడి ఎదురు తిరగడం మొదలు పెడితే ఎవడైనా సరే వెనక్కి రావాల్సిందే. ఎందుకంటే 2000 ఏళ్ల సంవత్సరం క్రితం లేదు, 1400 సంవత్సరాల క్రితం ఇంకొకటి లేదు. అసలు ప్రపంచం మొదలైనప్పుడు సనాతన ధర్మం తప్ప మరేది లేదు. ఆ ధర్మం నుంచి వచ్చి పుట్టుకొచ్చిన పిల్లలు, పిల్ల పిచ్చుకలు ఈరోజు ఆ ధర్మాన్నే శాసిస్తాం, ఆ ధర్మం మీదే చేయి పెడతాం, హిందువులను కులాలుగా విభజిస్తాం అంటే అరే భయ్ మా కులం ఏదైనా కానీ, ఒక మహా కుంభమేలో లేకపోతే మహా ఉత్సవమో జరిగినప్పుడు మేమంతా హిందువులం, ఈ ధర్మాన్ని కాపాడాల్సి వచ్చినప్పుడు, ఈ దేశాన్ని కాపాడాల్సి వచ్చినప్పుడు మేము హిందువులమే. ఏరా బాయ్ మీలో లేవా కులాలు, కొట్టుకోవట్లేదా? అయినా కూడా మీరు ఎట్లుంటారు? అట్లా అని మేము ప్రతిసారి మేము హిందువులమని భుజాలు భుజాలు తరుముకొని చూపించాల్సిన అవసరం లేదు. అవసరం వచ్చిన క్షణంలో మేమేంటి అనేది చూపిస్తామని 2 రోజుల్లో 2 కోట్లకు పైగా మంది అక్కడ కుంభమేళలో పాల్గొన్నారు. ఇక మన అఘోరాల విషయంలో కానివ్వండి, నాగసాధువుల విషయంలో కానీ, సాధువుల విషయంలో కానీ, పీఠాధిపతుల విషయంలో కానీ వీళ్లకున్న తపోశక్తి ముందు ఏ మిరాకిల్ మ్యాజిక్లు కూడా పనిచేయవు. మిరాకిల్ చేస్తాం, మ్యాజిక్లు చేస్తాం, రోగాలు పోగొట్టమని చెప్పరు. ధర్మబద్ధంగా వెళితే ఆరోగ్యకరమైన ఆహార నియమాలను పాటిస్తే ఏ రోగం మన దరిచేరకుండా జాగ్రత్తగా ఉంటామని ఏదైతే సాధ్యమవుతుందో అవే చెప్పడం కాదు. అణిచివేయాల్సి వస్తే మీకన్నా మిరాకిల్ మ్యాజిక్ మేము సృష్టించగలం, మీ పని కేల్కతం దుకాన్ బంద్ చేయగలం అనే విధంగా కొన్ని లక్షల మంది నాగసాధువులు, అఘోరాలు, 13 అఖాడాలకు సంబంధించిన అఘోరాలు ఈసారి మహాకుంభమేళలో పాల్గొన్నాయి. కోట్ల మంది జనం, సినీ సెలబ్రిటీలు, నిజంగా కన్నుల పండుగగా. ఇక ఈ మహాకుంభమేళ తరువాత హిందువులను విభజించి పాలించాలి అంటే కమ్మ, రెడ్డి, దళిత్, లంబాడ, బ్రాహ్మణ, కాపు ఇట్లా విభజించి పాలించాలి అని చూస్తున్న సెక్యులర్లకు, కమ్యూనిజం భావజాలం ఉన్న వాళ్ళకి, సుడో సెక్యులర్లకి, లెఫ్టిస్టులకు చెంపపెట్టులాగా మనం ఎంత విభజించాలి అనుకున్నా వీళ్ళ బ్లడ్లో ఉన్న సనాతనం అనేది ఏదో ఒక రోజు వీళ్ళందరినీ కలుపుతుంది. ఇది మన వల్ల కాదు, వీలైతే మనము ఆ ధర్మంలోకి వెళ్ళిపోదాం. ఎందుకంటే ఇంతమంది తలుసుకుంటే మనమే భయపోతాము. 2000 సంవత్సరాలకు ముందు లేని వాళ్ళ కోసం, 1400 సంవత్సరాల కోసం ముందు లేని వాళ్ళ కోసం పరితపించి ప్రాణాలు పోగొట్టుకోవడం కంటే ధర్మ మార్గంలో బ్రతకొచ్చు అని చెప్పే ఈ ధర్మాన్ని ఆచరించినా తప్పు లేదు అనుకొని త్వరలోనే 2047 కల్లా ఏమో ఈ దేశాన్ని మార్చాలి అనే వాళ్ళ ప్రయత్నం వెనక్కి వెళ్ళిపోయి ఇలా సాధు సంతల రూపంలో ప్రపంచమే ఈ ధర్మం వైపు వస్తుందేమో, ఆశ్చర్యపోవాల్సిన అవసరము లేదేమో. ఏదేమైనా మహాకుంభమేళ ఒక అద్భుతం. దాన్ని ఎలా ఏమంటారు అభివర్ణించాలో కూడా తెలియని ఒక బృహత్తర కార్యం. నాకు ఇంతకు మించి అంటే గొప్ప గొప్ప పదాలు చెప్పేంత స్థాయి, అనుభవం, వయసు నాకు లేదు. కానీ ఒక్కటైతే చాలా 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 గొప్పగా చెప్పగలను, మహాకుంభమేళ జరిగింది మా జనరేషన్లోనే. సో మహాకుంభమేళకు వెళ్తున్న ప్రతి ఒక్కరూ జాగ్రత్తగా వెళ్ళండి. మహాకుంభమేళలో హరహర మహాదేవ శంభో శంకర అంటూ కులాలకు అతీతంగా హిందువుల యూనిటీ ఏంటి అనేది చూపించండి. అండ్ ఈ ధర్మాన్ని ఎవరో కాలరాస్తారో అని భయపడే వాళ్ళు ఈ ధర్మానికి ఏం కాదు అని గ్రహించండి. నేను చెప్పిన మాటల్లో వాస్తవం ఉంది అనుకుంటే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అండ్ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోస్ చూస్తున్నారు బట్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు, ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel. అలాగే వీలైనంత లైక్లు షేర్లు చేయండి. ఆర్థికంగా ఆర్ వాయిస్ ఛానల్కి చేయూతగా నిలవండి. మీ ఆర్థిక సపోర్ట్ ఈరోజు మేమున్న పరిస్థితుల్లో చాలా చాలా అవసరం. మీరు చేసే చిన్న సహాయం కూడా మా ఛానల్కి చాలా యూజ్ అవుతుంది. సో ప్లీజ్ ఆర్థికంగా సపోర్ట్ అందించండి. అందించాలి అనుకునేవారు స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి. మీకు తోచిన ఆర్థిక సహాయం చేయొచ్చు. లేదా సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. 1 to 5 levels ఉంటాయి. ఏదో ఒక లెవెల్లో సహాయం చేయొచ్చు. సహాయం చేస్తారని ఆశిస్తున్నాం. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. అలాగే ప్రజా సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. ఆ సమస్యల్ని 8328500576 నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియజేయండి. జై హింద్, జై భారత్.